బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. బనీ ఇస్రాయిల్లో ఒక యువకుడు ఉండేవాడు. అతను విచ్చలవిడి జీవితాన్ని గడిపేవాడు. విశృంఖలంగా ప్రవర్తించేవాడు. ప్రజలను బాధించేవాడు. రాను రాను అతని ఆగడాలకు అంతే లేకుండా పోయింది. దీంతో జనం ఆ యువకుడిని ఊరు నుంచి వెలివేశారు. ఊరు బయటకొచ్చిన ఆ యువకుడు తన వద్ద ఉన్న తిండి గింజలతో కొంతకాలం గడిపాడు. అవి కాస్త అయిపోయాయి. ఈలోగా మరణదైవదూత మలకుల్ మౌత్ ప్రత్యక్షమయ్యాడు. కళ్ళెదుట మృత్యువును చూడగానే ఆ యువకుడికి ఏం చేయాలో అర్థం కాలేదు. తన ఎడమ వైపు చూశాడు, ఎవరూ కనిపించలేదు. తన కుడివైపు చూశాడు, అక్కడా ఎవరూ లేరు. ముందు వెనక చూశాడు, అయినా ఎవరూ కనిపించలేదు. అప్పుడు తలపైకెత్తి ఆకాశం వైపు చూశాడు. ఓ allah, నేను ఒంటరివాడిని అయ్యాను. నీ దగ్గరకు వచ్చే సమయం ఆసన్నమైంది, నన్ను మన్నించు అని అన్నాడు. అంతే, వెంటనే అతని ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. అప్పుడు allah ప్రవక్త మూసా అలైహిస్సలాంతో ఇలా అన్నారు: మూసా, వెళ్ళు, అడవిలో నా మిత్రుడు చనిపోయాడు. అతని జనాజా నమాజ్కు ఏర్పాట్లు చెయ్యి. అంతేకాదు, అతని జనాజా నమాజులో పాల్గొనే వారి పాపాలను నేను మన్నిస్తానని కూడా ప్రకటించు. ఈ ప్రకటన వినగానే జనం తండోపతండాలుగా అడవికి చేరుకున్నారు. అక్కడ చనిపోయి ఉన్న ఆ యువకుడిని చూసి ఆశ్చర్యపోయారు. ఓ మూసా, మేము ఈ యువకుడిని ఊరు నుంచి వెలివేశాం. అంతలోనే యువకుడు ఇంత పుణ్యాత్ముడు ఎలా అయ్యాడు? అప్పుడు మూసా అలైహిస్సలాం అల్లాహతో ఇలా వేడుకున్నారు: ఓ allah, నువ్వేమో నా మిత్రుడు అని అంటున్నావు, ప్రజలేమో దుష్టుడు దుర్మార్గుడు అని అంటున్నారు. ఇంతకీ నేనేం చెయ్యాలి? అప్పుడు allah ఇలా అన్నాడు: మూసా, నువ్వు విన్నది నిజమే. ఆ యువకుడు అలాగే ఉండేవాడు. కాకపోతే ఆఖరి గడియలు సమీపించినప్పుడు ఆ యువకుడు అటు ఇటు చూశాడు, ఎవరూ కనిపించలేదు. అప్పుడు తలపైకెత్తి నా వైపు చూశాడు, ఎలుగెత్తి నన్ను పిలిచాడు, నా శరణు కోరాడు. నిస్సహాయ స్థితిలో ఆ యువకుడి పిలుపుకు నేను స్పందించకుండా ఉండలేకపోయాను. మూసా, అతను తనను మాత్రమే మన్నించమని వేడుకున్నాడు. ఒకవేళ సర్వమానవులను మన్నించమని వేడుకుని ఉంటే నా గౌరవ మర్యాదల సాక్షి నేను అందరినీ మన్నించి ఉండేవాణ్ణి.